నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై నెలలో ఉన్నాం. ఇప్పుడు మనం ఇక్కడ మల్కా మల్కాపురమే కదా, మల్కాపురం ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది.
మల్కాపురం. కర్నూలు.
ఇక్కడ మన రైతు సోదరుడు హుస్సేని, మీ పేరేనా?
రవి రవి సార్.
రవి. ఇక్కడ ఇంకా చాలా మంది వాడుతున్నారు.
చాలా మంది.
ఇప్పుడు వీళ్ళు పత్తేసి అటు ఇటుగా నలభై నుంచి యాభై రోజులు అవుతుంది కదా,
అంతే సార్.
యాభై రోజులు అవుతుంది.
యాభై రోజులు అవుతుంది. ఇప్పటికి వీళ్ళు మన నికితా ఆయిల్స్ ఒక రెండు డోసులు కొట్టడం జరిగింది. ఇప్పుడు తోట ఎలా ఉంది, పత్తి తోట ఏంటి, దీని పరిస్థితి చూడటానికి ఈ రోజు రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతులతో మాట్లాడదాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే. బాగున్నాం.
బాగున్నాం సార్.
ఇప్పుడు మనం ఈ చేను ఎన్ని ఎకరాలు? ఇది
రెండు ఎకరాలు సార్.
రెండు ఎకరాలు,
రెండు ఎకరాలు. ఇప్పుడు వీళ్ళు U S seven zero six seven seed వేయడం జరిగింది. ఇది పత్తి. ఇప్పుడు దీనికి అటు ఇటుగా యాభై రోజులు ఉందని చెప్పి రైతు చెప్పడం జరిగింది. ఇవాళ చూస్తే ఇప్పటికి నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు కొట్టినారు దీనికి?
రెండు స్ప్రేలు సార్.
ఫస్ట్ సార్ ఒక కిట్టు తెచ్చి రెండు ఎకరాలకు కలిసి ఒకసారి
ఈ రెండు ఎకరాలకు ఒక కిట్టే కొట్టినారు.
కొట్టినారు సార్, చిన్న పైరు కాబట్టి.
ఈ రోజు కొడుతున్నాం సార్ మళ్ళీ.
ఈరోజు
మళ్ళీ ఈ రోజు రెండో రౌండ్ కొడుతున్నారు.
రెండో రౌండ్ రెండు కిట్లు కొడుతున్నాం
రెండో రౌండ్ సార్.
అంటే యాభై రోజులకి ఒక రౌండ్ కొట్టారు, ఇప్పుడు రెండో రౌండ్ కొడుతున్నారు.
రెండో రౌండ్ సార్.
మళ్ళీ ఇంకో పది పదిహేను రోజుల తర్వాత ఇంకో రౌండ్ కొడతారు. అంటే మొత్తం మీద పత్తికి నేను అనుకోవటం ఏంటంటే ఒక ఐదు ఆరు రౌండ్లతోటి
కొడుతున్నాం సార్.
అంతే. ఆరు రౌండ్లు సార్ అంతే.
వీళ్ళు క్లోజ్ చేస్తారు.
క్లోజ్ చేస్తాం సార్.
ఐదు ఆరు రౌండ్లతోటి అయిపోద్ది.
ఆరు బాగా ఏమన్నా కొంచెం వాతావరణం బాగా అనుకూలిస్తే ఏడు సార్లు కొడతాం
అవును సార్. ఏడు ఏడు
ఏడు రౌండ్లు, ఆరు ఏడు రౌండ్లతోటి పత్తికి అయిపోద్ది.
అంతే.
ఫస్ట్ ఒకటి రెండు రౌండ్లు డాక్టర్ ఆయిల్ కిట్టు కొట్టుకోవాలి, తర్వాత oils, తర్వాత ఇప్పుడు దీనికి పూత వస్తుంది.
అయిపోయింది.
ఈ పూత వచ్చే ఈ దశలోనే మనం దీనికి ఫ్లేము బుల్లెట్ కొట్టాలి, లేకపోతే gulabi rangu purugu లోపల పోద్ది. దీనికి పూతలు గోళ్ళు అంతా బాగానే వచ్చినాయి.
అవుతున్నాయి సార్, కాయలు కాయలు అవుతున్నాయి సార్.
కాయలైతే ఈ టైంలోనే ఆ పురుగు అనేది లోపల పోద్ది.
సరే నిన్న మొన్న అవుతుంది. అవులే సార్.
ఎక్కడా కూడా ఎర్ర thegullu లేదు, ఏం ప్రాబ్లం లేదు చేనికి. ఇవాళ పత్తిలో మేజర్గా రైతు ఇబ్బంది పడే సమస్య ఏంటంటే erraku thegulu. Erraku thegulu వచ్చిందంటే ఇంకా ఆ చేను అనేది ఇంకా పైకి రాదు. ఇంకా మీకు తెలుసు కదా, erraku thegulu వస్తే ఏమైంది,
తెలుసు సార్, తెలుసు సార్.
ఎర్ర తెగులు వస్తుంది
అవును సార్,
ఇంకా ఆ
సార్,
అవును సార్.
చెట్టు కాయదు కదా, కాయలు
కాయ సార్.
అస్సలు కాయదు.
పగలవు, పెరగదు, ఇంకా అంతే, ఇంకా అది అయిపోయినట్టే.
పగలవు. అవును సార్, అవును సార్.
ఇవాళ మనం ఈ పొలంలో చూస్తే erraku thegulu ఏమైనా ఉందా?
ఏం లేదు సార్, ఎక్కడ
లేదు సార్,
ఏం లేదు కదా,
ఒక్క చెట్టు లేదు సార్.
కనపడదు సార్. ఇది లేదు
ఎక్కడైనా ఒక్క చెట్టు కూడా లేదు.
లేదు సార్.
లేదు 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 సార్.
తర్వాత erraku thegulu నుంచి తప్పించుకుంటే పత్తి రైతు gulabi rangu purugu వస్తుంది.
ఉమ్.
gulabi rangu purugu కూడా ఇంత లోపల లోపల మొత్తం కాయంత నల్లంగా అయిపోయి గుడ్డి పత్తి అయిపోద్ది. ఇంకా అప్పుడు ఇరిసినా దానివల్ల మనకి దండగే కూలి ఖర్చులు కూడా రావు.
అవును సార్. అవును
కాబట్టి gulabi rangu purugu రాకుండా మీరందరూ పూత దశలోనే ఫ్లేము బుల్లెట్ కొట్టుకోవాలి.
అవును
ఫ్లేమ్ అనేది అన్ని రకాల పురుగులను కంట్రోల్ చేయడంతో పాటు gulabi rangu పురుగుని లోపల పోనీయదనమాట.
అవును
ఈ పూత దశలో పురుగు ఉంటుంది లోపల, అది ఇంక లోపల లోపలే ఉండి పిందైనప్పుడు ఇంకా ఆ పిందెలో లోపల పోతుంది, ఇంకా అక్కడ లోపల నుంచి తింటా ఉంటుంది. ఇంకా ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నా ఈ విషయం. ఎంతమంది కొడుతున్నారు ఏంటనేది మనకైతే తెలియదు. ఇది రెగ్యులర్గా మనం చెప్పినట్టు మన గైడెన్స్ ప్రకారం వాడుకున్న రైతు నిరుడు పద్దెనిమిది ఇరవై క్వింటాలు పండించారు పత్తి. మిరపతోటలు అయితే ఇరవై పైనే పండించారు. ఇప్పుడు ఈ ఊరు రైతులు కూడా ఇప్పుడు వీళ్ళందరూ మిరపతోట వేసిన రైతులే. ఇప్పుడు వీళ్ళు
అవును సార్, ఇదే ప్లాట్ వేసినాం సార్ నేటి
ఇదే
ఇప్పుడు మీరు
సంవత్సరం.
పోయింది సార్ ఇది.
ఇప్పుడు ఇది మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు కదా మన మందులు,
ఆ, మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాం.
మూడు సంవత్సరాలు స్టార్ట్ సార్ ఇది.
కంటిన్యూస్గా మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
కంటిన్యూ సార్, కంటిన్యూ.
ఇంకా వీళ్ళు వేరే మందు ఏం కొట్టరు.
రెండు సంవత్సరాలు
ఇంకా మనం ఏదన్నా చెప్తే ఫంగిసైడ్ కానీ అలాంటిది ఏదన్నా కొట్టుకోమంటే బయట మందులు తీసుకొచ్చి కొడతారు.
ఏం కొట్టాం సార్ మేము మేమైతే. ఆ, ఆ.
వీళ్ళు కంటిన్యూస్గా మన గైడెన్స్ అయితే ఫాలో అవుతారు.
ఉమ్,
వారానికి ఒకసారి మన కంపెనీకి కంపల్సరీ ఫోన్ చేస్తారు, ఫోటోలు వేస్తారు, ఇది ఇట్లా ఉందండి అని చెప్పి.
ఉమ్.
వీళ్ళకి ఏం ప్రాబ్లం లేదు ఇప్పుడైతే. ఇప్పుడు రైతు మాటల్లో కూడా మనం విందాం. ఇప్పుడు మనం మిరపతోటలు మీరు ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి పండిస్తున్నారు కదా, నేడు Syngenta two zero four three మనం ఈ ఊర్లో వీడియో తీసాం కదా,
మేమే. అవు సార్.
అవును సార్, ఈ ఇరవై ఐదు ఇరవై దాకా వచ్చింది సార్.
వాళ్ళ ఎన్ని క్వింటాలు అయినాయి?
ఏయ్
ఇరవై ఐదు క్వింటాలు.
ఆ, అది
అది పైన జాస్తి వచ్చింది అది.
ఇంకా జాస్తి వచ్చిందా?
ఉమ్.
జాస్తి వచ్చింది సార్.
అయితే నిరుడు ముప్పై దాకా వచ్చిందా?
ముప్పై క్వింటాల దాకా వచ్చింది సార్ అది. ముప్పై దాకా వచ్చింది.
నిరుడు పరిస్థితి ఏందనేది ప్రతి రైతుకు తెలుసు. నిరుడు కరువు వచ్చింది అసలు మామూలుగా మనకి డిసెంబర్ నెలలోనే వర్షాలు ఆగిపోయినాయి.
ఆ, ఆగిపోయినాయి సార్.
అదే సార్ ప్రాబ్లం.
నిరుడు నిరుడు అసలు మొత్తం సీజన్ కూడా ఫెయిల్, రైతుకి అనుకూలంగా లేదు. అలాంటి పరిస్థితిలో కూడా నికితా నూనెలు వాడి వీళ్ళు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు పండించారంటే అది రికార్డు స్థాయే కదన్నా.
ఆ, రికార్డ్ సార్.
రికార్డ్
ఇది ఇరవై ఐదు ఇరవై ఐదు వచ్చింది సార్, యాభై క్వింటాలు అయింది సార్ రెండు ఎకరాలు.
యాభై క్వింటాలు అయింది సార్.
ఈ రెండు ఎకరాలు యాభై అయిందా
నేటి సంవత్సరము టూ జీరో ఫోర్ త్రీ వేసినాం సార్ ఇదే ప్లాట్నే. ఈ సంవత్సరం మళ్ళీ పత్తి వేసినాం sir, U S seven zero six seven లేదు two zero four.
ఈ ప్లాటే? ఇప్పుడు మనం నిలబడ్డ ప్లాటు పోయిన సంవత్సరం Syngenta two zero four three variety sir మిరపతోట.
అవును సార్,
ఇందులో నుంచి వీళ్ళు ఇరవై ఐదు క్వింటాలు ఎకరానికి తీశారు, యాభై
అవును సార్.
యాభై క్వింటాలు అయింది సార్.
క్వింటాలు తీశారు. నిరుడు ఇరవై ఐదు క్వింటాలు పండియటం రికార్డు.
ఉమ్.
పోయిన సంవత్సరం ముందటేడు ముప్పై క్వింటాలు దాటినాయి. అప్పుడు ఏంటంటే వర్షాలు బాగున్నాయి, రైతుకు అనుకూలంగా ఉంది వాతావరణం. కాబట్టి ప్రతి రైతు కూడా నికితా నూనెలు వాడుకోవడానికి ఎటువంటి సందేహం లేదని కూడా నేను ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. వాడుకోండి, మన గైడెన్స్ ఫాలో అవ్వండి. మీరు మీకు పట్టిక రిలీజ్ చేసాము, దాని ప్రకారం కొట్టుకోండి. gulabi rangu purugu, erraku thegulu నుంచి మీరు బయటపడాలంటే నికితా నూనెలు ఒక్కటే మీకు ప్రత్యామ్నాయం, వేరే మార్గాలు ఏం లేవు. మీరు కొట్లలో మందులు ఎన్ని తీసుకొచ్చినా ఉపయోగం ఏం లేదు. ఇప్పుడు మన రైతు సోదరుడు రవి కానీ వీళ్ళు కానీ వీళ్ళందరూ కొట్లలో మందులు వాడి వాడి వీళ్ళు ఇబ్బంది పడి ఇవాళ నికితా ఆయిల్స్కి వచ్చారు, వెతుక్కోండి వచ్చారు మన దగ్గరికి.
ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు హైదరాబాద్ నుంచి స్టా- స్టార్ట్ సార్. నేటి సంవత్సరం పోయిన సంవత్సరం వచ్చినాం సార్ ప్లాట్.
ఇంతకన్నా ముందు మీరు కొట్లలో మందులు వాడారు కదా, కెమికల్స్ అవి అవి వాడినప్పుడు ఏంటి పరిస్థితి?
ఆ, వాడాం సార్, వాడాం సార్. ఏం సార్ అదే సార్, ఐదు వందల మంది వెయ్యి చేయడం, వెయ్యి మంది పదహైదు వందలు, రెండు వేలు అట్లా చేయడం అన్నారు సార్. ఇంకా ఆయిల్ అయినప్పటి నుంచి ఏం లేదు సార్, ఫిక్స్డ్ రేట్ కదా.
అయినా ఎవరు ఇట్లా చెప్పలేదు సార్ మాకు, ఇట్లా కొట్టండి అని మాకు ఎవరు చెప్పినా మా మనిషే లేడు సార్.
ఎవరు మీకు ఇలా చేయని లేరు.
ఎన్ని తాన్లు వాడినాం కదా ఆదోని ఎమ్మిగనూరు, ఇట్లా కొట్టండి ఇట్లా కొట్టుకుంటే మీరు కన్ని గడ్డెక్కుతారని నీ లెక్క చెప్పిన వాళ్ళు ఎవరు లేరు సార్.
మన గైడెన్స్ ఎలా ఇస్తున్నారు ప్రతి సంవత్సరం మీ తోటలోకి వచ్చి చూడటం.
ఆ, అది సార్ మెయిన్ మాకు అది పాయింట్, మాకు అదే చాలా నచ్చింది సార్. అయిపోయేంత వరకు ఇది కొట్టండి అని యాది పడితే అది.
మొత్తం మన వాళ్ళు మీకు గైడెన్స్ ఇస్తున్నారు కదా.
ఆ.
ఇస్తున్నాను.
ఇది ఇవాళ రైతు ఒక మెట్టు పైకెక్కి మంచి దిగుబడులు తీసుకోవాలనే సదుద్దేశంతో మనం నికితా కిసాన్ సేవా కేంద్రాలో కాల్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది. ఏ రైతుకి ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు రెండు ఫోటోలు పంపిస్తే పొలం ఇట్లా ఉందని చెప్పి వాళ్ళకి సరైన మార్గం చెప్పే అవకాశాలు అన్నీ ఉన్నాయి మన దగ్గర. అందుకని రైతులు కూడా మన గురించి కొంచెం వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు, మంచిగా మంచి ఆలోచనతోటి వాళ్ళు కూడా మన మందులు వాడటం జరుగుతుంది. ఇవాళ ఓన్లీ మందులు ఒకటంటే కొట్లో పెట్టుకొని మనం కూడా అమ్ముకోవచ్చు, దానివల్ల రైతుకు ఉపయోగం ఏమి ఉండదు. కానీ వాళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చింది, దానికి ఏమి ఇవ్వాలనేది ఆలోచించి ఇస్తే వాళ్ళు కొంచెం ఒక పద్ధతి ప్రకారం పండించుకుంటారు, లేకపోతే ఏం ఉండదు రైతుకి. సో ఇదంతా కూడా మీరు రైతులందరూ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కూడా నేను మీ అందరికీ మనవి చేస్తాను.